స్పిరిట్‌లో దగ్గుబాటి హీరో tollywood నుంచి రాబోతున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో అత్యంత ఆసక్తి రేపుతున్న చిత్రం స్పిరిట్. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఈ భారీ చిత్రం రూపొందుతోంది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ చిత్రాలతో విపరీతమైన మార్కెట్ సృష్టించిన సందీప్ ఇప్పుడు ప్రభాస్ ను ఎలా చూపిస్తాడు అనేది సినీ వర్గాల్లోనే కాదు, అభిమానుల్లో కూడా భారీ ఎగ్జైటింగ్ కనిపిస్తోంది. ఈ మధ్య ప్రీ ప్రొడక్షన్ పనులు ముగించుకున్న చిత్ర బృందం ఇటీవల పూజా కార్యక్రమాలు పూర్తి చేసింది. ఈ నెల చివరికల్లా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ చిత్రంలో హీరోయిన్ గా తృప్తి దిమ్రి నటిస్తుండగా ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్, కాంచనా కీలక పాత్రలో కనిపించనున్నారు. ముఖ్యంగా బాలీవుడ్ నటుడు వివేక్ ఓబెరాయ్ విలన్ గా నటిస్తుండటం, కొరియా నటుడు డాన్ లీ కూడా కథలో భాగమవుతూ ఉండటం చిత్రం స్థాయిని మరింత పెంచింది. సందీప్ సినిమాలో యాంటగానిస్ట్ పాత్రకు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రేక్షకులకు తెలిసిందే. అందుకే స్పిరిట్ లో ఎవరు ఎలా కనిపిస్తారనే దానిపై భారీ ఆసక్తి నెలకొంది. ఇక తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరో ఆసక్తికర రూమర్ నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. దగ్గుబాటి కుటుంబానికి హీరో ఒకరు ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడనే ప్రచారం గట్టిగా వినిపిస్తోంది. ఆయనే దగ్గుబాటి అభిరామ్. తాను కనిపించే రోల్ కు ఆరగెన్సీ, అలాగే ఓవర్ యాటిట్యూడ్, పవర్ఫుల్ ప్రెజెన్స్ ఉంటుందని చెబుతున్నారు. ఇండస్ట్రీ టాక్ ప్రకారం కథలో ఈ పాత్రకు మంచి వెయిట్ ఉండటంతో దర్శకుడు సందీప్ స్వయంగా అభిరామ్ ను అప్రోచ్ చేసినట్లు సమాచారం. అయితే దీనిపై అధికారిక ప్రకటన మాత్రం ఇంకా వెలువడలేదు. దగ్గుబాటి కుటుంబం నుంచి వెంకటేష్, రానా విజయవంతంగా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండగా అభిరామ్ మాత్రం ఇండస్ట్రీలో తన మొదటి అడుగు వేయటానికి చాలా సమయం తీసుకున్నారు. ఆయన హీరోగా తేజ దర్శకత్వం వహించిన అహింస చిత్రం పెద్దగా ఆడలేదు. ఎప్పుడు విడుదలైందో కూడా తెలియకుండానే సినిమా సైలెంట్ గా థియేటర్ల నుంచి వెళ్లిపోయింది. ఆ తర్వాత అభిరామ్ మరో సినిమా ప్రకటించకపోవడంతో ఆయన కెరియర్ ఏ దిశగా సాగుతుందనేది తెలియటం లేదు. అయితే ఇప్పుడు వస్తున్న ఈ వార్త నిజమైతే అభిరామ్ కెరియర్ లో ఇది టర్నింగ్ పాయింట్ కావటం ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.